హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో Rajahmundry heart of the city విఎల్పురంలో మనకి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఉందండి. కార్ పార్కింగు, లిఫ్ట్ ఉంది ఫ్రెండ్స్. జనరేటర్ కూడా ఉందండి. మనకి 950, 950 గజ్ SFT అయితే వస్తుంది ఫ్రెండ్స్. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి 33 గజాలంటూ వస్తాయండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో రాజమండ్రి విఎల్పురంలో అయితే మనకి ఇది ఉంది friends. West facing flat friends. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఉందండి. West facing friends. Double bedroom, hall, కిచెన్తో ఉందండి. రెండు బెడ్రూమ్స్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అంటూ ఉంది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి 32 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. రాజమండ్రి విఎల్పురంలో అయితే ఉంది ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి 33 గజాలు వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ చేయించుకున్నారండి. బాల్కనీ వచ్చిందండి. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్లోర్కి వచ్చి మనకి 4 అపార్ట్మెంట్లు అంటూ ఉంటాయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మొత్తము మనకి 950 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంది friends. Double bedroom, hall, kitchen ఉందండి. రెండు బాల్కనీస్ వచ్చాయి ఫ్రెండ్స్. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి కదండి. సీలింగ్స్ కూడా లేటెస్ట్గా చేయించుకున్నారండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి మనకి 32 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. మనకి చుట్టూరా కూడా అపార్ట్మెంట్స్ అంటూ ఉన్నాయండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలుచుకున్న మీరు మన ఛానల్ ద్వారా అయితే ప్రమోషన్ అయితే చేస్తామండి. దానికి ఎలాంటి ఫీ అయితే ఏమీ తీసుకోము ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel. Friends, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుర్కొన్న ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చి మమ్మల్ని మీట్ అవుతున్నారు. Thank you for watching.